కొడుకా, ఎందుకోసం వచ్చింది కొడుకా? కన్న తండ్రి కొట్టడానికి కాలెట్లా వచ్చనా, చెయ్యెట్లా వచ్చింది కొడుకా? నా కొడుకా, మీకన్నా తల్లి లేదు కొడుకా, మీరు పుట్టక ముందు నేను కొడుకులు కావాలా అని మునిగరాని గుండంలో మునిగిన ఒక్కరాని వక్కులు మొక్కినావు కొడుకా. మొక్కంగా మొక్కంగా భగవంతుడు తెచ్చి గర్భమోని కట్టిండు కొడుకా. ఏ తల్లికైనా కానీ ముందుగా లగ్గం కాగానే నా కడుపు లోపల కొడుకులు పుట్టాలని కోరుకుంటుందమ్మా. ఇప్పటికైనా అప్పటికైనా కానీ చూడుండ్రి, ఒకనాటి కాలం లోపల గిట్టనే ఒక తల్లి నా కడుపు లోపల కొడుకు పుట్టాలని దేవునికి మొక్కంగా మొక్కంగా గా భగవంతుడు చెప్పిందట, బిడ్డానికి కొడుకునిస్తున్న పొమ్మని చెప్పంగానే కన్న తల్లికి తెలుస్తుంది కడుపు లోపల గర్భం అయింది, సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. నేను పక్క మీద వండుకుంటే నా కొడుకు గురవ తొక్కబోయి కుంటోడైతడో, గూనోడైతడో, గుడ్డోడైతడో అని కడుపును ఎల్లంకల పెట్టుకొని సాదుకున్నదవ్వా. నవమాసాలు నిండి జన్మనిచ్చే సమయం లోపల పురిటి నొప్పులత్తయాట కన్న తల్లికి. ఏళ్ళ తీసినోళ్లకు ఏలు పడుతుంది కట్టగాలమవ్వా. ఇయ్యలటి రోజు నాడు భగవంతుడు కళ్ళు తెరిచి చూస్తే జననమ్మ భగవంతుడు ఇట్లా కళ్ళు మూసిన కన్న తల్లి చచ్చేది తెలియదు, కడుపుల పిల్ల చచ్చేది తెలియదు. గా పురిటి నొప్పులు వచ్చినప్పుడు కన్న తల్లి అనుకుంటది, భగవంతా, నా ప్రాణం పోతే పోయే గాని నా కడుపులున్న కొడుకు బయట పడాలి, నా కొడుకు బతకాలే, నా అంశ కూడా నా కొడుకు వయ్యమాని మొక్కుతుందవ్వా. భగవంతుని దయతోని చల్లగా కొడుకు బయట పడ్డాక 3 గడియలు మూర్చపోయింది కన్న తల్లి. ఎక్కడిక్కడ చూసి, ఎంత ముద్దుగా ఉన్నావు కొడుక, ఎంత లాయినున్నావు కొడుక, కొడుక మొక్కంగా మొక్కంగా ఒక్కగాని ఒక్క కొడుకు పుట్టిన వాని ముద్దు పెట్టుకున్నది 3 సార్లు నవ్వా. ఏడిగితే పియ్యో గంధం వేసుకున్నది, ఉచ్చబోతే ఉత్సవ తీర్థం వేసుకున్నది. మగోళ్ళు ఉచ్చబోసిన దాని కింద దించుతారు కానీ కన్న తల్లి అట్లగా బతకల్నాని ఎర్రని రక్తాన్ని తెల్లని శనివాల దారిని వేసి కొడుకుల కడుపు పెంచుతుంది కన్న తల్లి, కడుపు చంపుతుంది. నేను కడుపు నిండా అన్నం తింటే కంటి నిండా నిద్రొస్తుందేమో, నా కాలు పోయి కొడుకు మీద పడితే నా కొడుకు కుంటోడైతాడో, నా కొడుకు గూనోడైతాడో అని సగం మంచం కొడుకు గిడిసబెడుతుంది. సగం నిద్రకు కన్న తల్లి చత్తదమ్మా. మంచం కింద నూనె పాము పెట్టుకుంటది, రేపు పెద్దగా అయినాక నన్ను దాత్తడా అని 5 సార్లు మాడ కడుతుంది కొడుకు మంచిగా ఉండాలా అని. అవలాలా కలాలా గిట్ల పండుగ చేసుకున్నప్పుడు ఎవరన్నా ప్రసాదం పెడితే మొగోళ్ళాన్నే తింటారు. కన్న తల్లి అట్ల కాదవ్వ, ఇంటికాడ నా కొడుకు ఉన్నాడు, కొడుకు నిడిసబెట్టి నేనెట్ల తినల్లా అని కొంగు కట్టుకొని వచ్చి, రారా కొడుకా నీకు ప్రసాదం తెచ్చిన అని ప్రేమ కొద్దీ కొడుకుకు పెట్టుకుంటారమ్మా. ఇంత ప్రేమ కొద్దీ కొడుకులు సాది, బంగళ కట్టి భవంతులు సాది, ఆస్తులు సంపాదించి లగ్గం చేస్తే ప్రయోజకుడు అవుతాడా అని లగ్గం చేసిన తర్వాత కన్న తల్లి దయ్యపు కుండ అయిపోయింది, పెళ్ళాము బెల్లపు కుండ అయిపోయింది.
గా పెళ్ళాము ఏమన్నది, నాదా మీ అవ్వ మన ఇంట్లో ఉంటే మీ సందుగా మీ అవ్వకు గుడిసేసి అంటే సావుదాలకు ముసలవ్వ గువ్వ పిల్లోలే గుడిసేసి ఇచ్చిండు. గుడిసె లోపల కూర్చున్నది ముసలవ్వ. నా కొడుక ఎవరి మీద ఏడు వత్తివి కొడక, కొడుక 10 మంది కొడుకులు లేరు కొడక, 10 మంది బిడ్డలు లేరు కొడక, ఒక్కగాని ఒక్క కొడుకు వాని కొడక, నేను వల్లె పెట్టి సాదుకున్న కొడక, నా కొడక గుడిసేసి రుణం తీర్చుకున్నవార కొడక,
చేస్తా. అది ఎట్లా చేయాలి? యూట్యూబ్
సావుదాలకురా నా కొడక, నువ్వు చేస్తామనుకున్నా గాని కొడక అని గుడిసె లోపల ముసలవ్వ ఏడవంగా మళ్ళా కోడల్ని కళ్ళ చూసింది. మీ అవ్వ ఉంటే మనకు ఏ సందు కాదు, మీ అవ్వ చేయబట్టి బదనాలు వస్తున్నాయి, మీ అవ్వను చంపేయమంటే వాడు కన్న తల్లిని చూడలేదవ్వా. కడుపు లోపల కత్తులు పెట్టుకున్నాడు. వరవకుంట కత్తిని వడి లోపల పెట్టుకొని ఈ ఊళ్ళో చంపితే లంగ పేరు వస్తుంది అనుకున్నాడు. ఓవా ఈ కొల్చారం గ్రామంలో పెద్దమ్మ జాతర సాగుతున్నది పోదాం పాయ అంటే ముసలవ్వ మురుసుకుంటా మురుసుకుంటా పోదాం పార కొడుక, ఇప్పుడు ప్రేమ వస్తుంది కానీ తొవ్వ పట్టుకొని నడుతున్నది యముడా అని అనుకుంటలేదు.
సేవ్ చేసి అది
ఎర్రటి ఎండ లోపల పోతున్నారు. నడి జంగలు చూసిండు, నీ ముసలి పానమికి చెట్టు కింద కూసోమంటే కన్న తల్లి నా కొడుకే కాదని నమ్ము కూసున్న దానికి వెనకకేలి వచ్చిండు, ఎట్కెల చేతులు పట్టిండు, మెడ మీద కత్తి పెట్టి కర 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 గొంతులు కొయ్యంగా గప్పుడంటుంది కన్న తల్లి, కొడుక గుడిసేసి ఇచ్చింది కాక కొడుక అడవి లోపల తోలుకొచ్చి నా ప్రాణం తీస్తున్నవా కొడుక, నా కొడుక పిడికెడు మెతుకులు పెట్టు, నీ ఇంటికాడ కుక్క కావలి కత్తా, నా కొడుక ఇలా నేను దూరం అవుతున్నా కొడుక, బంగ్లాలు కట్టినా భవంతులు కట్టినా బంగారం సంపాదించిన నన్ను చంపకరా నా కొడుక, నీ కాళ్ళు మొక్కరా నీ అడవి లోపల బోర్ల బొక్కల వాడి దండం పెట్టిన గాని పెళ్ళాం మొదలు పడ్డోడు కన్న తల్లి నిడతలేడమ్మా.
నీకు
కరకర కరకర గొంతులు గోయంగా కొడక నా చేతులు ఉయ్యాలలు వేసి కొడక, నా తొడలు తొట్టలు వేసి కొడక నిన్ను సాదుకున్నాని ఏడవంగా కన్న తల్లి తలకాయ తప్పదీసిండు.
వీడియో వీడియో పెట్టు. ఓకే.
తలకాయను పెన్నానికి చూపు తన ఊరికి రంగా గిట్ల పోతు రవుతు తొలగి కొడుకు కింద పడ్డాడు. తల్లి తలకాయ గంత దూరం పడ్డదాట. గప్పుడు అన్నదాట ముసలి తలకాయ, కొడుకా రన్ను పోతే పోతే నా ప్రాణం పోయింది కానీ ఆగమాగం నువ్వెందుకు పోతున్నావు కొడుకా, నీకెంత దెబ్బ తలిగిందిరా? కోసిన గాని కొడుకు మీదికే కొట్టుకున్నది తల్లి ప్రేమ పాడుగాను. పిండ ఖర్జూర కన్నా గుంటి తేనెల కన్నా పాలగోవు కన్నా చెరుకు తీపి కన్నా కడుపు తీపి లవ్ గొప్పదాట. అవ్వ నువ్వు లేవే, అవ్వ నువ్వు లేవే, నీ ప్రేమ నా మీద కొట్టుకున్నదా అని ఏడిస్తే చచ్చిపోయిన అవ్వలే సత్తదా. అవనాల అక్కడ ఆలకించ దాతలాల కొడుకులైతేనేమో గట్ల, కానీ ఆడవిల్ల అట్ల కాదు ఓ దేవుడా,
ఆడపిల్లలట్ల కాదు ఓ దేవుడా,
అయ్యో ఆడవిల్ల అట్ల కాదు ఓ దేవుడా,
ఆడపిల్లలట్ల కాదు ఓ దేవుడా,
ఈ ఆత్మలు వేరయ్యా ఓ దేవుడా,
ఆత్మలు వేరయ్యా ఓ దేవుడా,
ఒక్క బిడ్డ లేకపాయే ఓ దేవుడా,
ఒక్క బిడ్డ లేకపాయే ఓ దేవుడా,
అది బంద్ చేసినావు.
ముగ్గురు కొడుకులానే ఓ దేవుడా,
ఆ రెడ్ వత్తు, రెడ్ది
ముగ్గురు కొడుకులానే ఓ దేవుడా,
నేను కొడుకులాని కాదుకొని ఓ దేవుడా,
చేతు ఇట్లా పట్టుకో, దాన్ని మీద వత్తద్దు.
కొడుకులాని ఓ దేవుడా,
నేను ఏం పేరు కట్టి ఓ దేవుడా,
రైట్.
ఏం పేరు కట్టిరా ఓ దేవుడా.
కొడుకులైతేనేమో గట్ల కాని అవలాల ఆడపిల్లలు అట్ల కాదు. ఆడపిల్లల ఆత్మలు వేరుంటాయి, ఆడపిల్లల ప్రేమలు వేరుంటాయి.
దీని టచ్ కానద్దు.
ఇలా కన్న తల్లిదండ్రులు చచ్చిపోయినాడు, కొడుకులు తల్లి మీద పడతారు, తండ్రి మీద పడతారు. జరసేపు ఎత్తరాకిట్ల కట్టి దగ్గర సొంత తలకాయ పెట్టుకొని పెద్ద బిడ్డ గురిచినట్టు గురుచుకుంటా కూర్చుంటారు. కానీ ఆడపిల్లలు అట్లా కాదమ్మా. అత్తగారింటి కాడ ఆడపిల్లలుంటే తల్లి చచ్చిందన్న ముచ్చట ఆడపిల్ల గిట్ట తెలిసిందనుకో, ఏ చేళ్ళల్లో ఉన్నా ఏ శలకల్లో ఉన్నా ఆ బిడ్డ ఒక్కసారి బొచ్చ గుద్దుకుంటది. చేతుల రూపాయి లేకపోతే సేపాయి తీసుకొని ఆగమాగము అత్తగారి బస్సు దిగి బొచ్చంత కొట్టుకుంటా నెత్తంత కొట్టుకుంటా పోతున్నది. ఆఖరి ముఖము బాకి దొరుకుతుందా అని ఆడకట్టోళ్ళు ఏడతారు. ఆడకట్టోళ్ళు ఏడితే ఊరు ఊరంతా శోకాలు పెట్టి ఏడతారు. తల్లి మీద పడుతుంది ఆడవిల్ల, ఇల్లంతా పడుతుంది. లేపినప్పటి నుంచి కాట పెట్టదాకా కొంగు విసురుకుంటా ఎంబట్నే పోతుందాట. అమలాల కళాల ఆలకించదాతలాల ఆడవిల్ల ఏడితే తడి పీనుగున్న పోయి పొడి పీనుగైతుందాట. ఆగో ఆడవిల్ల వచ్చి అట్లా ఏడిసి దినవరమాయేదాకా ఇంటికాడ ఉంటారు. మళ్ళా అత్తగారి ఇంటికాడికి పోయినాక తెలవనోళ్ళు నిన్న మొన్న యానికైనా బిడ్డ అని ఇట్లా అడిగిర్రనుకో, గప్పుడు గుండెల్ల దుఃఖంతోని కళ్ళల్ల బాధతోని ఏమంట చెప్పమంటావమ్మా, మా అవ్వ ఆఖరి పండుగ వడిసింది, మా అయ్య ఆఖరి పండుగ చేసుకొని వస్తున్నా అని, మా అయ్య చచ్చిపోయిందా అని బాధతోని వాళ్ళ మీద మరి ఏడుచుకుంటా ఎత్తుకుంటారాట ఆడి పిల్లలు. ఒక ఆడిపిల్ల లేకపాయే ఓ దేవుడా,
ఆడిల్ల లేకపాయే ఓ దేవుడా,
ఈ ఆడిపిల్ల లేకపాయే ఓ దేవుడా,
ఆడిల్ల లేకపాయే ఓ దేవుడా,
ఈ ఆడిపిల్ల ఉంటే కాదు ఓ దేవుడా, ఈ ఎలాంటి రోజునాడు ఓ దేవుడా, ఈ బాధలు వచ్చిన కానీ ఓ దేవుడా, ఇక తోలుకొని పోదురేమో ఓ దేవుడా, నేను ఎవరింట ఉన్నవోదు ఓ దేవుడా,
ఆడపిల్లలుంటే కాదు ఓ దేవుడా, ఇవాళ రోజునాడు ఓ దేవుడా, బాగా తినగాని ఓ దేవుడా, తోలుకొని పోదురేమో ఓ దేవుడా, ఎవరిల్ల కొన్నవాళ్ళు ఓ దేవుడా,
నా మత్తు మీద ఉన్నవాడా ఓ దేవుడా,
బస్సు మీద వన్నవాడా ఓ దేవుడా,
నా బావరాయ లింగమ్మ లింగమ్మ,
బావరాయ లింగమ్మ లింగమ్మ,
ఇక మనమేమి చేద్దామమ్మా ఓ బావా.
మనమేమి చేద్దామమ్మా ఓ బావా.
ఇక రాముడు రామన్న రామ రామ రామ
రామ రామ రామ రామ రామ
నానా ప్రాణనాథ ఓ నానా,
నారాయణ ఓ నాదా.
ఓ నాథ ప్రాణేశ్వర, నీ ప్రాణం వెళ్ళిపోతే నాదను ప్రాణం తీసుకుందాం అంటాను. నాదను లేని బ్రతుకు నేనెట్లా ఉంటానే నాదా? భర్తతోని భార్యకు సుఖము నాదా, భార్యతోని భర్తకు సుఖం అన్నారు నాదా. కొడుకులు కొడుకులాని నాదా కోటి బాధపడ్డము నాదా, బిడ్డలు బిడ్డలాని లేని రంది పడ్డమే నాదా. ఆడతల్లులు ఏమంట కోరుకుంటారమ్మా? కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలంటారే అవ్వలాలా. కొడుకులు కొడుకులంటే అవ్వా తినంగా పెడతారని కాదు, తాగంగా పోతారన్నట్టు కాదు, పప్పు పాయసాలు పెడతారా, పరమన్నాలు పెడతారా, కొడుకులు మేడలు మిద్దెలు కట్టిస్తారా, బంగారు మేడలలో ఉంచుతారా తెలియదు కానీ ఎంత కసాయి కొడుకన్నా గాని అవ్వా అవయ్య రాజులకు సాతగాక మంచాన పడ్డనాడు ఓ అవ్వా లేవవే అవ్వా, అవ్వ నీకు సాధనైతే లేదని అన్నం కలుపుకొచ్చి బుక్కెడు అన్నం పెట్టేటోడు కొడుకు సచ్చిన నాడు తలగొర్రాయి తప్ప కన్న కొడుకులేం పెట్టరే అవ్వలాలా. కొడుకులు కొడుకులని కొంత సంబరపడ్డావు నాదా, కన్న కొడుకులే కషాయోళ్ళ సన్నం మనల్ని కొట్టినాక ఇక ఉండే బలమయ్యా నాదా,
ఉండే బలమయ్యా ఓ నాదా,
ఇక లేకే బలమే నాదా.
లేకే బలమే ఓ నాదా.
బాబా, ఎల్లటి రోజునాడు బతకాలన్న ఆయుసు కాయసు మత్తు ఉన్నది కానీ కొడుకులు చేయబట్టి నా ప్రాణం తీసుకుంటున్నా. ఓరి కొడుకులారా, మిమ్మల్ని అనుకోని మా ప్రాణం తీసుకుంటున్నాం రా కొడుకులారా. మా కడుపు కచ్చిన దానికి మేమేమి పేరు కత్తిమవ్వా. మరి ఉన్నప్పుడు ఏ కొడుకు మంచిగా చూసుకోడు కానీ చచ్చిపోయినాక ఓ ఎక్కడ పోతివే, ఓ అయ్యా ఎక్కడ పోతివే అని గుర్తు.